Hi friends, welcome to my channel. Sankranti పండుగ అయితే వస్తుంది అండి. మేమైతే కొత్త శారీస్ తీసుకొచ్చాము. చీరలన్నీ చాలా బాగున్నాయి. సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ అండి. అందుకని మేమైతే చాలా చీరలు తీసుకొచ్చాము. శారీస్ మీద ఆఫర్స్ కూడా ఉన్నాయి కొన్ని శారీస్ మీద. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి కొంటే ఒకసారి ఫ్రీ. ఏంటి నిజమా? నిజమేనండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని శారీస్కి మాత్రం వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉందండి. ఒకసారి తీసుకుంటే ఒక ప్లెయిన్ శారీ అయితే ఫ్రీ అండి. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. Violet colour and yellow combination, pure Banaras అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా పర్పుల్ కలర్ శారీకి అయితే ఎల్లో కలర్ లేస్ అయితే వచ్చింది చూడండి. బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ వచ్చింది. టోటల్ శారీ అంతా ఇలా డిజైన్ అయితే వచ్చి ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీ. చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తున్నాం శారీస్ అన్నీ. ఎవరికైనా శారీస్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో నా నెంబర్ పిన్ చేస్తాను, మెసేజ్ చేయండి. ఈ శారీస్లో అయితే టూ కలర్స్ ఉన్నాయి. టూ కలర్స్ కూడా సేమ్ కలర్స్ తీసుకొచ్చాము. డార్క్ పర్పుల్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి. టూ శారీస్ ప్యాకింగ్ కూడా చాలా బాగుందండి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఎవరికైనా కాస్ట్ కావాలంటే కింద ఇచ్చే నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ అండి. మాస్ మిలాన్ శారీస్. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న క్లాత్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. ఈవెన్ మన సమ్మర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. పర్పుల్ కలర్ ఎల్లో కాంబినేషన్ అండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, డాట్ డాట్స్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీ అంతా ఇలా ఫ్లవర్స్ వస్తుంది. ఈ శారీలో ఉన్న కలర్స్ అండి. శారీలో ఉన్న అన్ని కలర్స్ కూడా లాస్ట్కి యాడ్ చేస్తాను. నెక్స్ట్ విస్కాసో శారీస్ అండి.
బ్లౌజ్ అయితే మనకు సపరేట్గా వస్తుంది. బ్లౌజ్కి ఇలా డిజైన్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. Next grey colour fancy saree అండి ఇది. అది ఇది మాస్ మిలాన్లో కలర్స్ అండి. Yellow, pink, navy blue, green, violet colour. Colours అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. నావీ బ్లూ పింక్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ అయితే మనకి శారీలోనే వస్తుందండి. శారీ కాస్ట్ ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి కింద నెంబర్కి. నావీ బ్లూ పింక్ అండి. నెక్స్ట్ గ్రీన్ మెరూన్ అండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇదైతే చాలా బాగుంటుంది. శారీలో కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. నెక్స్ట్ ఇది రామా గ్రీన్ టైప్ అండి, బట్ ఇక్కడైతే బ్లూ కలర్ కనపడుతుంది. Green maroon colour. Next colour వచ్చేసి మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. Pink and blue combination, pink and blue combination అండి. ఇవైతే మాస్ మిలాన్ శారీస్ అండి. Next fancy sarees grey colour చూడండి ఎంత బాగుందో. గ్రే కలర్ మీద మనకి ఇలా బొమ్మలు వస్తాయి. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్, క్రస్టెడ్ మోడల్ అండి, చాలా బాగుంది. ఇలా షైనింగ్గా ఉంటుంది శారీ అనేది. నెక్స్ట్ వైలెట్ కలర్ అండి. నెక్స్ట్ ఇంకో గ్రే కలర్ మోడల్ వేరండి. ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ. ఈ శారీస్ అయితే ప్యూర్ పట్టు శారీస్ అండి. మేమైతే వెం మంగళగిరి నుండి తెప్పించాము, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ అండి. నేత మీద నేసిన శారీస్ అండి, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. లైట్ వెయిట్ శారీస్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ పట్టు శారీస్ అండి ఇవైతే. మేమైతే మంగళగిరి నుండి తెప్పించాము ఈ శారీస్ని. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ అండి. మనకి ఫ్యాన్సీ శారీలు ఇలా అయితే వచ్చాయి. గ్రే కలర్ శారీ అండి, డిజిటల్ ప్రింట్ క్రస్డ్ మోడల్ శారీ అయితే.
ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ అండి. మనకి షైనింగ్గా చాలా బాగుంటాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మనకి పార్టీకి, మ్యారేజ్కి, ఫెస్టివల్కి చాలా బాగుంటాయి శారీస్ అయితే. కలర్ కాంబినేషన్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఇందాక చూపించిన విస్కాసోలో కలర్స్ అండి. Red and yellow colour combination, violet and maroon colour combination అండి. పర్పుల్ విత్ పింక్ అండి. ఇది నావీ బ్లూ కలర్ అండి, బ్లాక్ కాదు, navy blue, light blue, green and lemon yellow shade అండి. Yellow and blue blue combination. ఇవి ప్యూర్ విస్కాసో శారీస్ అండి. ఈ సెట్లో అయితే మేము ఆల్రెడీ ఫోర్ సెట్స్ శారీస్ అయితే సేల్ చేసామండి. ఇది కొంచెం మోడల్ అయితే డిఫరెంట్. లాస్ట్ టైం అయితే ప్యూర్ విస్కాసో శారీస్లో ఫోర్ సెట్లు అయితే సేల్ అయ్యాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మనకి అంచు కలర్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజే. మనకి బోర్డర్ అనేది ఏ కలర్ కాంబినేషన్ ఉందో ఆ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది చూడండి. ఇక్కడైతే మనకి డార్క్ వైలెట్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ పార్టీ వేర్ శారీస్ అండి. ఈ శారీస్ కూడా లైట్ వెయిట్గా చాలా బాగుంటాయి. ఇలా మనకి అన్ని సైడ్స్ కట్లేస్ అయితే వచ్చింది చూడండి. ఈ శారీ అయితే ఆరెంజ్ షేడ్ అండి. ఆరెంజ్ షేడ్ మీద గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. క్రష్డ్ మోడల్ అండి. శారీస్ అన్ని చాలా బాగున్నాయండి. ఒకదాని మించి ఒకటి చాలా బాగుంది. ఇది కూడా క్రష్డ్ మల్టీ కలర్ శారీ అండి, చాలా బాగుంది. గ్రే కలర్ ఇలా మనకి బాక్స్ మోడల్లో వస్తుంది చూడండి. ఓపెన్ చేసి చూపెడుతున్నాను. క్రష్డ్ మోడల్ ఎంత బాగుంది శారీ. ఏదైతే వైలెట్ కలర్ అండి. స్టార్టింగ్లో చూపించాముగా బనారస్ శారీ పిక్స్ అండి. అన్ని శారీ చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటైతే ఉందండి కలెక్షన్ అయితే. ఈ శారీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనం సమ్మర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత సాఫ్ట్గా ఉంటాయి. బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. Digital print sarees, digital print sarees అండి. శారీస్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. చాలా షైనింగ్గా ఉంటాయండి. మనకి ఏ ఈవెంట్కైనా చాలా బాగుంటాయి. దీంట్లో అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి.
నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ అండి. ఎల్లో గ్రీన్ బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజేనండి. Rama green and dark navy blue colour, pink and navy blue colour and semi Venkatagiri sarees అండి. సెమీ పట్టు వెంకటగిరి శారీస్ అండి. చాలా బాగున్నాయి. మనం పట్టు శారీస్ కొనుక్కోలేనప్పుడు ఇవైతే యాస్టీస్ అలానే ఉంటాయండి. వీటిలో ఫోర్ కలర్స్ ఉన్నాయి. Maroon and green colour combination అండి. ఈ శారీస్ మనం హాఫ్ శారీస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చండి. మా దగ్గర అయితే వేరే వాళ్ళు తీసుకొని హాఫ్ శారీస్ లాగా కన్వర్ట్ చేశారు. చాలా బాగుంది. బట్ పిక్ అయితే మేము యాడ్ చేయట్లేదండి. హాఫ్ శారీ లాగా కూడా చాలా బాగుంటుంది. మనకి సేమ్ పట్టు శారీ లుక్కే వస్తాయండి. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. పింక్, రెడ్, బ్లూ కలర్స్ అయితే ఉన్నాయి. బ్లౌజ్ అయితే మనకి అంచే కలర్లో ఉందో ఆ కలర్లో వస్తుందండి బ్లౌజు. ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ డైలీ వేర్ శారీస్ అండి. ఇవి కూడా డైలీ వేర్కి చాలా బాగుంటాయి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. డైలీ వేర్ శారీస్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. Pink, orange, blue. Next ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇలా మనకు శారీ మీద ఇలాంటి బొమ్మలు అయితే వస్తాయి. దీంట్లో అయితే టూ కలర్స్ ఉన్నాయండి. Navy blue and green, navy blue colour and green అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే. ఇదైతే ఫ్యాన్సీ టైప్లో ఉంటుందండి. శారీ అంతా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజే వస్తుంది. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ప్లెయిన్ శారీస్ అండి. ఈ శారీస్ అయితే ఫ్రీనే. ఫ్రీ అంటే కొన్నిటి మీద అయితే ఆఫర్స్ ఉన్నాయి. మీరు నాకు మెసేజ్ చేస్తే చెప్తాను. కొన్ని శారీస్ తీసుకుంటే ఈ శారీస్ అయితే ఫ్రీగా ఇస్తామండి. వీటికైతే బ్లౌజ్ లేదండి. ప్లెయిన్ శారీస్ అన్ని చాలా బాగున్నాయి. చూడండి, ఎంత మంచి శారీస్ ఫ్రీగా వస్తున్నాయి.
దీంట్లో మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చండి. షిఫాన్ శారీస్ అండి. ఇవి కూడా డైలీ వేర్కి బాగుంటాయి అండ్ డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయండి. డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి. డైలీ వేర్కి కూడా యూజ్ చేసుకోవచ్చండి. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. Violet colour, maroon colour and ఈ శారీస్ కూడా మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి. బ్లౌజ్ అయితే సపరేట్గా వస్తుంది. శారీ అంతా ఇలా స్టోన్ వర్క్ వస్తుందండి. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది. త్రీ కలర్స్ ఉన్నాయి ఈ శారీస్లో. Next zig zag type saris అండి. ఈ శారీస్లో ఓన్లీ రెడ్ కలర్ ఉన్నాయి, red green combination. Next cream and wine colour జమిచ్చో saris అండి. ఈ టూ శారీస్ తీసుకుంటే ఒక ప్లెయిన్ శారీ అయితే ఫ్రీ అండి. నెక్స్ట్ జింకల శారీలు అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి, చాలా అఫీషియల్గా ఉంటాయండి ఈ శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. వీటిలో కూడా కలర్ చాలా బాగుంటాయి. టూ శారీస్ తీసుకుంటే ఒక ప్లెయిన్ శారీ ఫ్రీ అండి. ఇలా నేను మెన్షన్ చేసిన శారీస్కి మాత్రమే ఫ్రీ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ శారీస్ అండి. చాలా బాగుంటుంది. నైట్ టైం అయితే ఈ శారీస్ సూపర్ లుక్ వస్తాయండి. టూ కలర్స్ ఉన్నాయి ఈ శారీస్లో. ఫ్యాన్సీ శారీస్ అండి. శారీ అయితే ఇలా మనకి జింకల టైప్లో వస్తుంది. బ్లౌజ్ అయితే అంచు కలర్ బ్లౌజ్ వస్తుందండి, అంటే రెడ్ కలర్ వస్తుంది. పింక్ నావీ బ్లూ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది కూడా ఫ్యాన్సీ ఇక్కత్ మోడల్ అండి. Red green green colour blouse అయితే వస్తుంది. వైలెట్ అండ్ గ్రీను, ఇవి కూడా లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయి. నెక్స్ట్ బ్లాక్ కలర్ శారీస్ అండి. వీటికి కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఒక బ్లాక్ శారీ తీసుకుంటే ప్లెయిన్ శారీ అయితే ఫ్రీ అండి. డబుల్ సైడెడ్ శారీస్ అండి. శారీ మొత్తం కట్ లేస్.
రెయిన్బో కలర్ శారీస్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. Thanks for watching. కిందైతే నెంబర్ ఇస్తాను.